జై శ్రీరామ్ అండి. రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే మీ ముందుకు ఒక ప్రత్యేకమైన ముర్రా జాతికి చెందిన గేదెనైతే సేల్కి తీసుకురావడం జరిగిందండి. రైతు మాటల ప్రకారము ఈ గేదె అయితే ఈనిన తర్వాత పన్నెండు నెలల పాటు పాలిస్తుందని అయితే రైతు గట్టిగా చెప్పడం జరిగిందండి. ఈ గేదె విషయానికి వస్తే ఇది రెండో ఈత గేదె అండి. ఇది పదకొండు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ కలిగి ఉందండి. పర్ డేకి వచ్చేసి పొద్దున పూట ఐదు లీటర్లు, సాయంత్రం పూట ఆరు లీటర్లు అయితే పాలిస్తుందని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. ఇక ప్రాంతం వచ్చేసి nellore district కావలిలో అయితే ఉండడం జరిగిందండి. ఎవరికైనా ఈ గేదె నచ్చితే డైరెక్ట్గా నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే వీడియో పైన ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఎవరికైనా నచ్చినట్టయితే డైరెక్ట్గా కాల్ చేసి రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. ఇలా మాట్లాడుకోవడం వల్ల మీకు తక్కువ రేటుకి అయితే రావడం జరుగుతుందండి. రైతు దగ్గర ఇదే కాకుండా వేరే గేదెలు కూడా చాలా ఉన్నాయండి. అవి కూడా చూసుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీకు కొత్త కొత్త కంటెంట్ అయితే నేను ఇస్తూ ఉంటాను. Thank you for watching this wonderful video.